Thank anyone, just want to congratulate each and every technician, namely ప్రతి ఒక్కరికి కూడా. మా సినిమాలో కేవీ గారు ఒక లిరిక్ రాశారు, దేవుడి గారి నుంచి ఏం కావాలని అంటే మళ్ళీ వెళ్తాం చిన్ననాటికి. చిన్ననాటికి వెళ్ళే అలా దేవుడు కరుణించలేదు, కానీ మాకు ఒక దేవత కరుణించింది ఈ సినిమా తీస్తానని. నిహారిక, మీరు ఈరోజు చాలామంది పేరెంట్స్కి, చాలామంది యాక్టర్స్కి ఏదో అవుదామని సాధిద్దామని ఇక్కడికి వచ్చి కృష్ణానగర్లోనో ఫిల్మ్ నగర్లోనో లేకపోతే మణికొండలో తిరుగుతూ ఒక ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక ఒక ప్లాట్ఫామ్ ఇచ్చారు. నిజంగానే మీకు చాలా బ్లెస్సింగ్స్ ఉంటాయండి. చాలామంది ఏదో నిరూపించుకుందామని వస్తారు ఇక్కడికి, ప్లాట్ఫామ్ దొరకదు వాళ్ళకి. కాంబినేషన్స్ కోసం కథలు వెతుక్కునే చాలా ప్రొడక్షన్ హౌసెస్లో నేను తిరిగాను, కానీ కాంబినేషన్ చూడకుండా కథలు మాత్రమే ఏం పెట్టాలి, ఏం చేయాలని మొదటిసారి నేను నేరేషన్ ఇచ్చిన తర్వాత ఒక్కసారి లాక్ చేసుకుని చివరి వరకు ఈ రోజు నన్ను ఇక్కడ నిలబెట్టిన మీకు నిజంగానే నేను రుణపడి ఉంటాను. నేను చాలా ఎమోషనల్గా ఉన్నాను యాక్చువల్లీ, బట్ ఎదురు ఎదుగో ఇంకా ఎడితే బాగోదంటారని నేను మాట్లాడలేదు. ఇది మా పదకొండు మంది కుర్రోళ్ళ సినిమా అండి. ఈ సినిమా నేను వాళ్ళందరికీ వాళ్ళ కష్టానికి నిదర్శనం ఇది. ఏం చేసినా కానీ వాళ్ళ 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 రుణం నేను తీర్చుకోలేను. ఎందుకంటే ఆ పదకొండు మంది నన్ను ఎందుకు నమ్మారో నాకు తెలియదు. నేను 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 చెప్పిన కథలు మాత్రమే నమ్మారో లేకపోతే నన్ను నమ్మారో నాకు తెలియదు. నాతో రెండు సంవత్సరాలు పాపం కాపురం చేశారు. అది ఎన్నో కష్టాలు పడ్డారు. పదమూడు కేజీలు తగ్గి పదమూడు కేజీలు పెరిగి పదమూడు కేజీలు తగ్గి పదమూడు కేజీలు పెరిగి నాలుగేళ్ళు వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారు. అరే ప్రతిసారి నేను అంటూ ఉంటాను కదా, రే మీరు ఏంట్రా హీరోలు అయిపోయారా అని. హీరోలు అయిపోయారా మీరు? నేను మా కో డైరెక్టర్ గారికి, నా డైరెక్షన్ టీంకి, రమేష్ సార్కి ఎప్పుడు చెప్తూ ఉంటాను ఒక మాట, సార్ మా కుర్రోళ్ళు జెమ్స్ అండి, నా తమ్ముళ్ళు జెమ్స్. ఎందుకంటే ఈ సినిమా చూసిన అతి తక్కువ మంది, చాలా తక్కువ మంది చూసారు ఇప్పటికి. అందరూ మాట్లాడిన మొ-, మొట్టమొదటి మాట, అబ్బా ఏం చేశారండి కుర్రోళ్ళు, అది చాలండి నాకు. ఆగస్టు తొమ్మిదిన ప్రతి ఒక్కరూ ఆ మాట అనబోతున్నారు. nagababu గారికి లేరు, పద్మజ మేడం మీకు ఒక విషయం చెప్తాను. మెగా ప్రొడ్యూసర్ అంటే nagababu గారు, సారీ అండి, మెగా కంటెంట్ ప్రొడ్యూసర్ ఇప్పుడు వస్తున్నారు నిహారిక గారు. ఫనీ అన్న, దీపక్ సార్ నా ఫ్రెండ్ అవడం నాకు నిజంగా అదృష్టం అన్న, నా తమ్ముడు దీపక్ సార్ లేకపోతే నిజంగా నేను ఈరోజు ఇక్కడ లేను. దీపక్ ఎక్కడ ఉన్నావు నువ్వు?
ఈరోజు ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు నన్ను చాలా thanks. But thanks చెప్పుకోదలుచుకోలేదు నేను, ఎందుకంటే చాలా కాలం మనందరం కలిసి ఉండాలి. ఆ, ఇది చాలా ఎమోషనల్ మూమెంట్ నాకు. తక్కువ టైం మాట్లాడదాం అనుకున్నాను కానీ ల్యాగ్ చేసేస్తున్నట్టున్నాను నేను. ఆ, నాకు ఒక జమ్ము లాంటి తమ్ముడిని ఇచ్చావు, నీ నీ తమ్ముడిని సందీప్ సరోజ్. నాకు నేను ఆ కథ రాసుకున్న తర్వాత ఒక లాస్ట్ ఇరవై నిమిషాలు నాకు ఇన్స్పిరేషన్ పవన్ కళ్యాణ్ గారు. రెండు వేల పంతొమ్మిదిలో నేను నా రైటర్స్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ చూసిన తర్వాత అది దాన్ని ఏదో ఒక రకంగా ఆ కథని డిఫరెంట్గా ఆడియన్స్ చెప్పాలనుకున్నాం. ఎలా చెప్పాలి, దాన్ని ఎవరు రా- ఎవరు దాన్ని పోర్ట్రే చేస్తారనుకున్నప్పుడు చాలా రోజులు వెతికాం వెతికాం వెతికాం, ఎవరు దొరకలేదు మాకు. అందులో ఎదురుగా ఉన్నది సాయి కుమార్ గారు. నేను రమేష్ గారు ఎప్పుడు భయపడుతుండేవాళ్ళు, ఎవరు చెప్తారు అబ్బా సాయి కుమార్ గారు ఎదురుగా అంత దారుణంగా ఎవరు మాట్లాడగలరు. సందీప్ సరోజ్, ఈ పేరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ అబ్బాయి నెక్స్ట్ పవర్ స్టార్ అవుతాడు అనుకున్నాను నేను. మామూలుగా మాట్లాడాడు. నాలుగు నిమిషాలు సింగిల్ డైలాగ్, దగ్గర దగ్గర నైన్ బ్లాక్స్ టెన్ బ్లాక్స్ చేసాం. సింగిల్ డైలాగ్ అలాగే చెప్పుకొచ్చాడు. Sandeep Saroj, your star man. ప్రతి ఒక్కరి గురించి మాట్లాడాలని ఉంది, బట్ నాకు తెలిసి ప్రతి ఒక్కరు జమ్మే ఇక్కడ. అడివి శేష్ గారు, thank you so much for ఇక్కడికి వచ్చినందుకు. పంజాబ్లో మీ యాక్టింగ్ చూసిన తర్వాత మేము అందరం కూడా ఫిదా అయిపోయాం. సారీ సార్, మిమ్మల్ని కిక్ చేయబోతున్నాడు ఒక అబ్బాయి సుబ్బు. అదే తిన్నా కావాలా? ఇక్కడ ఉన్న మీ ముగ్గురికి మా పదకొండు మందిలో ఎవరో ముగ్గురు పోటీ ఇస్తారు సార్, మీరేమనుకోకండి. సాయి ధరమ్ తేజ్ గారు, చిరంజీవి గారు పాలిటిక్స్లో.